తక్కువ ధరకు బంగారం ఇస్తామంటూ డబ్బులు దోచుకెళ్లిన ఘటన సికింద్రాబాద్ మోండా మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. హరిలాల్ అనే వ్యాపారి డబ్బులు సిద్ధం చేసుకోగా ముందుగా డబ్బులు పరిశీలించాలని వచ్చి డబ్బు చూసిన తర్వాత వేరే వారికి డబ్బులు సిద్ధంగా ఉన్నాయి, బంగారం తీసుకురమ్మంటూ సిగ్నల్ ఇచ్చాడు. బంగారం తీసుకువస్తారంటూ వారు ఎదురు చూస్తూ ఉండగా కారులో నలుగురు వ్యక్తులు వచ్చి వారిని కొట్టి డబ్బులు తీసుకుని వెళ్లిపోయారు. వారు వెళుతున్న తరుణంలో వాహనాలు మార్చుతూ వెళ్ళగా అందులో ఒక కానిస్టేబుల్ను ముందు పెట్టి అందరిని బెదిరిస్తూ జారుకున్నారు. వెంటనే దెబ్బలు తినే వ్యాపారులు మార్కెట్ పోలీసులకు ఫిర్యాదు చేయగా కానిస్టేబుల్తో పాటు నలుగురిని కారు నెంబర్ ఆధారంగా అదుపులోకి తీసుకున్నారు. మధ్యలోనే మరో వ్యక్తి డబ్బుల బ్యాగును తీసుకెళ్లినట్లు విచారణలో తెలపడంతో వాళ్ళ కోసం గాలిస్తున్నారు.
తక్కువ ధరకు గోల్డ్ వస్తే తీసుకుంటాడట వాడు. అది.
అంతా వాళ్ళే ఉంటారు.
ఓకే. అవునా?